Hi friends, welcome to Delta News. ఆహారం, వినియోగదారుల వ్యవహారాలు మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో ఈ నెల 18న కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో మెగా వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి అధికారులు, డాక్టర్లు కసరత్తు ప్రారంభించారు. దీనిలో భాగంగా కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి, ఓఎస్డి ఎన్ యేసురత్నం కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి డాక్టర్లతో మెగా వైద్య శిబిర నిర్వహణపై చర్చించారు. ఏ ఏ విభాగాలకు సంబంధించిన డాక్టర్లు అవసరమవుతారు, ఎలాంటి మందులు అందుబాటులో ఉంచాలి, ఎలాంటి వైద్య పరికరాలు అవసరమవుతాయి, సంబంధిత అంశాలను సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ భరత్తో చర్చించారు. ఈ నెల 12న కొల్లిపరలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్న నాదెండ్ల మనోహర్ కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లిపరలో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసేందుకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.